Nikky, అసలు పేరు నిఖిత, మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన సాధారణ రూపమున్న ఓ యువతి. కాని ఆమె కలలు మాత్రం అద్భుతమైనవే. ఒకరోజు తాను స్వంతంగా బుటీక్ నడుపుతానని, చిన్న ఫ్యాషన్ డిజైనర్ అవుతానని కలలు కంటుంది. కాని ఆమె కలలు ఎప్పుడూ తనవిగా నిలవలేకపోయాయి. తల్లిదండ్రులు ఆమెకు ఓ తాగుబోతు ఆటో డ్రైవర్తో పెళ్లి చేయించారు. ఆ పెళ్లి ఓ శాపంగా మారింది. కొన్ని నెలల్లోనే గర్భవతిగా మారిన ఆమె ఓ పాపకి జన్మనిచ్చింది. పేరు చిన్ని. పాప పుట్టిన వేళ ఆమె ఒంటరిగా ఉంది. భర్త చేతుల్లో ప్రేమ లేదు, మాటల్లో దయ లేదు. అతని చూపుల్లో ఉన్నది కేవలం అనుమానం, అణచివేత మాత్రమే. ఒకరోజు ఇది నా పిల్లేనా అంటూ అతని కేకలు, అతని చేతుల్లో మారిన మోకాళ్ల తన్నులు ఆమెను తలుపు దాటి బయటకు నెట్టేశాయి. Nikky ఒంటరిగా మారింది. ఒడిలో పాప, చేతుల్లో ఆశ, కాని జేబులో ఒక్క రూపాయి లేని స్థితి. తల్లిదండ్రుల ఇంటికి వచ్చింది. వాళ్లకు నిజం చెప్పక ఉద్యోగం చేసుకుంటున్నాను అంటూ అబద్ధంతో బతికింది. కాని వాస్తవం చాలా హేయమైనది. ఆమె రాత్రిపూట శరీరాన్ని అమ్మకుంటూ బతికింది. ఎవరికోసమా? తన పాప చిన్ని కోసమే. బయట అందం చూసేవారు లోపల దుఃఖాన్ని ఎవరూ చూడలేరు. Nikky కన్నీళ్లు తుడుచుకుంటూ నవ్వుతుంది. తన బాధను ఎవ్వరూ గమనించరనే నిశ్శబ్దంలో జీవిస్తుంది. ఒకరోజు ఆమె జీవితంలోకి వస్తాడు Rizwan. ఒక ఫోటోగ్రాఫర్. కెమెరా కంటే ఎక్కువ మనిషిని చూసే కళ్ళున్నవాడు. ఆమెను చూస్తాడు, అర్థం చేసుకుంటాడు, మాటలు అడకుంటూ డబ్బులిస్తాడు. వేదనను వినకుండా ఆపుకోవాలంటాడు. నిక్కీకి కలలు మళ్ళీ మెల్లగా అల్లబడినట్టు అనిపిస్తుంది. ఒకసారి ఆమె అతని ఇంట్లో ఉంటూ టేబుల్ మీద ఉన్న డబ్బులు దొంగిలిస్తుంది. తరువాత వెంటనే ఆమె మౌనను ఏడుపులో మారుతుంది. నిన్ను నమ్మి నీ నమ్మకాన్ని దోచుకున్నాను అని చెప్పుతుంది. అతను ఒక్క మాట మాట్లాడడు. ఆ మౌనం ఆమె గుండెను చీల్చుతుంది. కొన్ని రోజులకు అతను మళ్ళీ వస్తాడు. Nikky, నువ్వు శ్రమపడే జీవితం ఇది కాదు. నువ్వు బ్యూటీ కోర్సు నేర్చుకో. నేనుంటాను నీతో. ఇప్పటికైనా నువ్వు కొత్త జీవితం మొదలుపెట్టాలి అని చెప్తాడు. ఆ మాటలు ఆమెకు ఆశను నింపుతాయి. కాని తన లోపల నమ్మకాన్ని ఆ మాటలు నొప్పిస్తాయి. నాకేంటి హక్కు, నేను ఎవరు నమ్మాలి అనే అనుమానాల్లో చిక్కుకుంటుంది. ఒకరోజు తల్లిదండ్రులను బయటకు పంపిస్తుంది. చిన్నీని స్కూల్కి పంపిస్తుంది. తన గదిలోకి వెళ్ళి చివరి లేఖ రాస్తుంది. బతకడం సులువు కాదు నాకు. నా తప్పుల తడబాటులో నా బిడ్డకైనా గౌరవంగా బతికే హక్కు ఉండాలి. దయచేసి ఆమెకు Nikky అనే పేరు ఒక మచ్చగా మారకుండా చూసుకోండి. తాడు కట్టుతుంది. కన్నీటి చిమ్మటతో తన ఊపిరి ఆగిపోయేంతవరకు ఆ తాడు ఊగుతూనే ఉంటుంది. ఒక చిన్నారి పాదాలు ఇంట్లో అడుగుపెట్టాయి. అమ్మా, మేడం నన్ను గుడ్గాలన్నది. పరుగులలో నిండిన అమాయకపు ఆనందం. తల్లి గది తలుపు తెరుస్తుంది. గదిలో నిశ్శబ్దం, గాలిలో ఒక చిన్నారి అరుపు. అమ్మా అనే గుండెను పలికించే ప్రళయమయ శబ్దం.
Nikky చనిపోయింది. ఎందుకంటే ఆమె పాపం చేసింది కాదు. ఎందుకంటే ఈ సమాజం ఆమెకు బ్రతికే అవకాశమే ఇవ్వలేదు. సెక్స్ వర్కర్ అంటే కామంతో వస్తారు. కాని ఆమె ఎందుకు ఆ దారిలోకి వెళ్ళిందో ఎవ్వరూ అడగరు. Nikky ఒక అమ్మాయి కాదు. Nikky ఒక కథ. Nikky ఒక ఓటమి కాదు. Nikky మన నిస్సహాయతకి జీవంగా నిలిచిన ప్రాణం. మరొక Nikky ఉండకూడదు. మరొక చిన్ని తల్లి లేని జీవితం నెత్తిన్ వేసుకోకూడదు. చిన్నారి కన్నీళ్లు ఒక మాట అంటున్నాయి: ప్రేమించండి, అర్థం చేసుకోండి, గౌరవించండి.